తండ్రి, దయగల దేవ, నీ అత్యంత కృపను బట్టి నీ ఘనమైన నామానికి వందనాలయ్యా. దౌర్భాగ్యులమైన మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని నీ కృప కింద మమ్మల్ని భద్రపరిచి, మరి నీ వాక్యపు ఎదురు మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని నీ వాక్యము వినే ధన్యత, ఆత్మ చెప్పు సంగతులు వినే చెవులు మాకు ఇచ్చి, గ్రహించుకునే మనస్సును, హత్తుకునే హృదయాన్ని మాకు ఇవ్వండి. కొద్ది నిమిషాల వాక్యపు వెలుగులో నడిపించండి, ఆత్మచేత ముద్రించండి. యేసు క్రీస్తు వారి నామం బట్టి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మొట్టమొదటిగా దేవుడు సృష్టికర్త. మనము సృష్టికర్త అనే మాట నేర్చుకుందాం. ఆది కాండం 1:1 మనం నేర్చుకున్నప్పటికీ 1:1 ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. సృజించినట్లుగా మరి ఆది కాండంలో 31 వరకు 1 నుంచి చూసుకున్నట్లయితే ఆయన సృజించినదే ఈ సృష్టి. ఆయన సృజించినదే ఈ సృష్టి. ఆది కాండం 1వ అధ్యాయం 31 వరకు చేసి ఆఖరి వచనంలో అంటాడు ఆయన, ఒక మంచి మాట అంటాడు 31లో.
దేవుడు తాను చేసినది యావత్తు చూసినప్పుడు అది చాలా మంచిదిగా ఉండెను.
అది చాలా మంచిదిగా చేశాడండి సృష్టిని. నీకు నాకు ఎవరి కోసం చేశాడు సృష్టి? సృష్టికర్త ఎవరి కోసం సృష్టి చేశాడు? సృష్టి నీ కోసం నా కోసం చేశాడు. సృష్టిలో ఉన్నది ప్రతిదీ నీ కొరకు నా కొరకు చేశాడు. కనుక సృష్టి అంతా ఆయన్ని మహింపరుస్తుంది. ఏ సృష్టి అయితే ఆయన ద్వారా చేయబడ్డదో ఆ సృష్టి ఆయన్ని మహింపరుస్తుంది. మరి ఆకాశాలు కానీ భూమి కానీ సమస్తం మహింపరుస్తుంది. మరి ఆ ఎవరి కోసం సృష్టి చేశాడో ఆ మనిషి చేసిన మనిషి మాత్రమే ఆయన్ని మహింపరచలేకపోతున్నాడు. నెహెమ్యా గ్రంథంలో ఒక మంచి మాట ఉంది, 9వ అధ్యాయం 6వ వచనంలో.
నీవే అద్వితీయ దేవుడవైన యెహోవా,
నీవు అద్వితీయ దేవుడవైన యెహోవా.
నీవు ఆకాశమును మహాకాశములను.
ఉండమ్మా, ఇక్కడ అద్వితీయుడు, ఇక దేవుడు లేడు. అద్వితీయుడు ఒకే ఒక్క, ఆయన తప్పితే వేరే వాడు లేడు అని అర్థం. అద్వితీయుడైన దేవుడైన, ఇంకెవరు లేరు పోటీ, ఆయనే అద్వితీయుడు, ఎవ్వరూ లేరు.
నీవే ఆకాశమును మహాకాశములను వాటి సైన్యమును, భూమిని దానిలో ఉండినది అంతటిని, సముద్రమును వాటిలో ఉండినది అంతటిని సృజించి వాటినన్నిటినీ కాపాడువాడవు.
అది సృజించడమే కాదండి, దేవుడు కాపాడాలండి కదండి, కాపాడాలి, కాపాడాలి. కనుక ఆయన అంటున్నాడు, అన్నిటిని సృజించి వాడిని కాపాడుతావు. నెహెమ్యా ప్రార్థన చేస్తున్నాడు, నువ్వు కాపాడువాడవయ్యా, నువ్వు సంరక్షించేవాడవయ్యా, సృజించావయ్యా, వాటిని అంతటినీ కాపాడుతున్నావు, కనుక మమ్మల్ని కూడా కాపాడని ప్రార్థన చేస్తున్నా. ప్రియులారా, ఆయన సృష్టికర్తను గుర్తించుకున్నట్లయితే సృష్టిని ఏ విధంగా చేశాడో నీ జీవితంలో నా జీవితంలో కూడా నిన్ను కాపాడటానికి నీ జీవితంలో కొన్ని సృష్టించగల సమర్థుడైన. నీవు ఆలోచించేది దేవుడు కాదు, నువ్వు అనుభవించేదే దేవుడు. అనుభవించాలి దేవుణ్ణి. చాలా మంది ఆచరిస్తున్నారు, అనుసరిస్తున్నారు, కానీ అనుభవించాలి దేవుణ్ణి. దైవత్వ లక్షణాలు నువ్వు కలిగి ఉన్నట్లయితే దేవుడు ఎంత గొప్పవాడో నీకు అర్థమవుతుంది. ఆయన సృష్టికర్త, ఆయన సృష్టింపదగిన వాడు, లేని దాన్ని ఉన్నట్టుగా పిలిచేవాడు అంటాడు అబ్రామ్ రోమ పత్రికలో. లేని దాన్ని ఉన్నట్టుగా పిలిచేవాడు, ఏది లేదో దాన్ని నీ జీవితంలో నా జీవితంలో ఉన్నట్టు పిలిచేవాడు, అటువంటి దాన్ని సృష్టించేవాడు సృష్టికర్త. అపోస్తుల కార్యం 17:24 అంటాడు. అపోస్తుల కార్యములు 10
జగత్తును అందరి సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభువై ఉన్నందున
ప్రభు అయి ఉన్నాడు ఆయన, ప్రభువు రాజు అయి ఉన్నాడు ఆయన, పరిపాలిస్తున్నాడు ఆయన. ఆకాశమును భూమిని సృష్టిని పరిపాలిస్తున్న పరిపాలకుడు ఆయన, సృష్టికర్తే పరిపాలకుడు.
హస్తకృతములైన ఆలయములో నివసింపడు.
ఏదో నువ్వు గుడి కట్టేసో ఏదో చేసో గుడిలో పెట్టి ఇక్కడ ఉండయా నువ్వని రోజు నేను పూజ చేస్తానంటే ఉండేవాడు కాదాయన. నీ చేతులతో కట్టిన దానిలో ఆయన ఉండడు. హస్తాకృతి నీ చేతులతో ఆరాధింపబడ్డు. చాలా మంది చేతులతో ఆరాధిస్తారు, చేతులతో కాదు ఆరాధించేది, ఆత్మతో ఆరాధించాలి, ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. వాక్యాన్ని బట్టి మరి పరిశుద్ధాత్మ కలిగి ఆయన్ని ఆరాధించి అనుభవించాలి. అది దేవుని యొక్క లక్షణాలు. ఇంకో మాట ఉంది అక్కడ,
ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తము కలిగేవాడు.
అందరికీ జీవమును ఊపిరిని అయి ఉన్నాడు. ఊపిరి కోసం కొన్ని రోజులు బాధపడ్డారు, ఊపిరి అట్టలేదు. కరోనా వచ్చినప్పుడు ఏంటయ్యా మెయిన్ జబ్బు ఏంటయ్యా నీకంటే ఊపిరి అట్టలేదు. ఊపిరి మనిషి గమనించాలి. అప్పుడు అర్థమయ్యాడు, కరోనా వచ్చినోడికి అర్థమయ్యాడు దేవుడు ఏంటో. కానీ టైం లేదు వాడికి, అయిపోయింది. దేవుడు టైం లేదు, ఇచ్చేసాడు, వాడికి టైం అయిపోయింది కనుక ఆ టైంలో వాడికి అర్థమైంది దేవుడు అంటే ఏంటి అని. ఎందుకు నేను బాగానే ఉన్నాను కదా, ఊపిరి ఎందుకు అట్టలేదు, గాలి ఉంది కదా, ఇంత గాలి ఉన్నప్పుడు నాకు ఎందుకు ఊపిరి? ఊపిరి ఇచ్చింది ఆయనే, ఊపిరి కలగజేసింది నీకు ఆయనే. కనుక ఆ రోజున ఊపిరి కోసం బాధపడ్డారు, ఊపిరి పీల్చుకోవటానికి అవస్థపడ్డారు, ఎన్నో పరుగులు తీశారు, ఎన్నో దేశాలు తిరిగినాయి, ప్రపంచంలో ఎక్కడా ఊపిరి తీసుకునే మందు దొరుకుతుందని ట్రై చేశారు.
మందు లేదు. ఊపిరి ఇచ్చినోడే ఊపిరి ఇవ్వాలి, ఊపిరి ఇచ్చినోడే ఊపిరి కలగజేసిన వాడే ఊపిరి ఇవ్వాలి. అది ఎరక్క మానవుడు పరిగెత్తాడు పరిగెత్తాడు, చాలా మంది లోకాన్ని విడిచి వెళ్ళిపోయినారు. అక్కడ చదువమ్మా.
అందరికి జీవమును ఊపిరిని
ఊపిరిని జీవాన్ని
సమస్తమును దయచేయువాడు కనుక
సమస్తాన్ని ఇచ్చాడు నీకు. నీ శరీరంలో నీ జీవములో సమస్తాన్ని ఇచ్చేవాడు గనుక
తనకు ఏదైనా కొదువ ఉన్నట్లు మనుషుల చేతిలో సేవింపబడేవాడు కాదు.
నీ చేతితో సేవించబడేవాడు కాదు. నీ చేతులు ఆయనకి పనికిరావు. నీ చేతులు పని చేయటానికి, ఆయన్ని మహిమపరిచే పనులు చేయటానికి ఉపయోగపడాలి. కానీ దండం పెడతారు, దండం పెట్టడం అనేది ఈ లోక సంబంధమైంది. కానీ ఆత్మతో ఆయనకి అర్పించుకోవాలి. అది దేవుని యొక్క గొప్ప లక్షణములు. అందుకే ఈ సృష్టి అంతా ఆయనే సృష్టికర్త. హెబ్రీ పత్రికలో 11వ అధ్యాయం 3వ వచనంలో సృష్టి ఏమంటున్నదంటే, అక్కడ ఏమన్నా ఉందంటే 11:3,
దానిని బట్టి పెద్దలు సాక్ష్యం ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు,
ప్రపంచములు దేవుని వాక్యము ద్వారా నిర్మాణమైన, ఆయన మాట ద్వారా నిర్మాణమైనవి కలుగుగాక అంటే కలిగినాయి. కలుగుగాక అంటే కలిగినాయి. మాట దేనైనా సరే కలుగుగాక అంటే కలిగినాయి ఈ ప్రపంచాలు. ఎంత చూస్తున్నావే నువ్వు, అర్థం కాదు. చూసేది 60%లో నువ్వు చేసేది ఒక్క 40% 100లో 60% నువ్వు చూడలేకపోతున్నావు, నేను నాకు కనపట్టలేదు. కానీ దీన్ని అంతటినీ చేసిన, ఇదంతటిని కలగజేసిన వాడు ఆయన అంటున్నాడు. ఆయన వాక్యము ద్వారా
దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు, అందును బట్టి దృశ్యమైనవి కనబడని పదార్థములచే నిర్మింపబడలేదని
ఏదన్నా పదార్థంతో చేయబడినవి కావు ఇవి. కావనియు
విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము.
నమ్మకం ఉండాలి, నమ్మకం ఉండాలి. ఒక దాన్ని చూసినప్పుడు అయ్యో ఈ కొండ ఎంత ఎత్తుగా ఎలాగ ఎదిగింది, ఈ నక్షత్రములు ఎలాగ తిరుగుతున్నాయి, ఈ ఎలాగ అవుతుంది. ఏదన్నా సూర్యగ్రహణం చంద్రగ్రహణం వచ్చిందంటే కంగారు అయిపోతాడు. దానికి తగు భద్రత పెట్టాడు. ఈడు కంగారు అవ్వాల్సింది. గుళ్ళు కూడా దేవుళ్ళు అనే వాళ్ళు కూడా గుళ్ళు తాళాలు వేసుకుంటున్నారు వాళ్ళు. ఎంత మూర్ఖత వీళ్ళు. ఆయన సంరక్షించడా? ఆయనకి హానికరమైంది నీకు చేస్తాడా? దానికి ఒక పేరు పెట్టి, గ్రహణం అని పేరు పెట్టి, సూర్యగ్రహణం చంద్రగ్రహణం అని పేరు పెట్టి, ఆ గ్రహణాలను బట్టి నీడు భయపడుతున్నాడు మానవుడు. కనుక అవన్నీ నీ కొరకే చేసింది, అవన్నీ నీ నిమిత్తమే చేయబడ్డాయి అవన్నీ. కనుక కాలములు సమయములు చేసుకోవటానికి, సూర్యుడు చంద్రుడు నక్షత్రములు వీటన్నిటిని సమయాలు కాలాలు తెలుసుకోవటానికి, అవి భూమికి ఒక బ్యాలెన్స్ గా ఉండటానికి, ఎవటికి వేటి కక్షలో అవి తిరగటానికి అవి తిరుగుతున్నాయి ఏటి కక్షలు, అవి నువ్వు తిరగట్లేదు. నీకు దేవుడిచ్చిన కక్షలా నేను తిరగట్లేదు. నీకు ఒక కక్ష పెట్టాడు, నీకు ఒక నియమం పెట్టాడు. ఆ నియమంలో నువ్వు నేను తిరగట్లేదు, నియమాన్ని కోల్పోతున్నాం మనం. కనుక గమనిద్దాం ప్రియులారా, ఆయన సృష్టికర్త, ఆయన సృష్టికర్త. ప్రకటన గ్రంథంలో అంటాడు ఆ మాట, 4వ అధ్యాయం 10-11లో, 4:10-11.
ఆ 24 పెద్దలు సింహాసనమునందు ఆసీనుడై ఉండి వాని ఎదుట సాగిలపడి, యుగయుగములు జీవించుచున్న వానికి నమస్కారం చేయుచు
సాగిలపడి అది వాళ్ళు చెప్తున్నారు, సృష్టికర్త యుగయుగములు జీవించు వానికి నమస్కారములు.
ప్రభువా, మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి.
నీవు సమస్తము సృష్టించావు,
నీ చిత్తమును బట్టి అవి ఉండెను.
నీ చిత్తం బట్టి నడుస్తుంది.
దానిని బట్టి
నువ్వు కూడా ఆలోచించవలసింది, అన్ని ఆయన చిత్తాన్ని నెరవేరుస్తున్నాయి. భూమిలో సృష్టించినవి అన్ని, భూమి నడుస్తుంది, సముద్రం నడుస్తుంది, అంతా నడుస్తుంది. ఆయన చెప్పినట్టు ఏంటండి, కానీ నువ్వు ఆయన చిత్తాన్ని నడుస్తున్నావా? ఈ పాఠంలో మనం నేర్చుకోవాల్సింది అదే. నిన్ను సృష్టించిన దేవుడు ఈ రోజున అడుగుతున్నాడు, అవన్నీ నడుస్తున్నాయి, నువ్వు నడుస్తున్నావా? అవన్నీ దాని కక్షలో తిరుగుతున్నాయి, దాని పరిమితుల్లో తిరుగుతున్నాయి, వాటికి ఇచ్చిన నియమ నిబంధనలతో తిరుగుతున్నాయి. మరి నువ్వు తిరగలుగుతున్నావా? అవి పాటించగలుగుతున్నావా అని అడుగుతున్నాడు. అందుకే ఇది నేర్చుకోవాలి పాఠం మనం. కనుక ఇంకో మాట ఉంది 11.
దానిని బట్టి సృష్టింపబడిన కనుక నీవే మహిమ ఘనత ప్రభావములకు పొంద నర్హుడవని చెప్పుచు
వాళ్ళు చెప్తున్నారు, నువ్వు ఒక్కడే మహిమ పొందాలయ్యా, ఈ భూమి మీద ఎవ్వరూ మహిమ పొందటానికి వీల్లేదు. అందుకే ఆజ్ఞల్లో అన్నాడు, నా నామంను వ్యర్థంగా ఉచ్చరించొద్దు, నా నామాన్ని ఇంకొకరికి ఇవ్వనన్నాడు అంతే, నా మహిమను ఇంకొకరికి ఇవ్వనన్నాడు. కనుక ఆ మహిమ పొందాలి అని అంటే ఆ మహిమావంతుడైన దేవుణ్ణి నువ్వు కలిగి ఉండాలి, నేను కలిగి ఉండాలి. ఆయన సర్వ సృష్టికర్త, నా జీవితంలో కూడా ఏదైనా చేయగలడని నమ్మాలి. అందుకే యెషయా భక్తుడి మాటను చాలా బాగా చెప్తున్నాడు. యెషయా 42:5లో చూడమ్మా,
ఆకాశములను సృజించి
ఆకాశములను సృజించి
వాటిని విశాలపరిచి భూమిని అందులో పుట్టిన సమస్తమును పరిచి దాని మీదనున్న జనులకు ప్రాణమును దానిలో నడుచు వారికి జీవాత్మను ఇచ్చుచున్న దేవుడైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
ఆయన ఎవరో చెప్పాడు, నువ్వేదో నేనున్నానని నువ్వు కంగారు పడుతున్నావు, నేనెవరినో చెప్తున్నాడు ఆయన, నేనెవరినో చెప్తున్నాడు ఆయన. 44:24 చూడండి, మీరింటి గారు చదువుకోండి, ఆ లేఖన భాగాలు రాసుకుని.
భూలోకం నుండి నిన్ను నిర్మించిన నీ విమోచకుడగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
44
యెహోవాను నేనే సమస్తమును జరిగించువాడను.
సమస్తమును జరిగించేవాడు నేను.
నేనొకడనే ఆకాశమును విశాలపరిచిన వాడను, నేనే భూమిని పరిచిన వాడను.
ఆయన సృష్టికర్త నేనే అని పదే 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 చెప్తున్నప్పటికీ మానవుడికి మరి సృష్టి గురించి అర్థం అవ్వలేదు. సృష్టికర్తను ఎరక్కోకుండా బ్రతుకుతున్నారు. అసలు ఏమిటి అనేది వాళ్ళకి అర్థం కాలేదు వాళ్ళకి ఆ విషయాలు. కనుక ప్రియులారా గమనిందాం ఈ విషయంలో. అందుకంటే చూడండి కీర్తన గ్రంథం 136:5లో,
తన జ్ఞానము చేత ఆయన ఆకాశమును కలుగజేసెను.
తన జ్ఞానము చేత, జ్ఞానము అంటే యేసుక్రీస్తు అండి. చాలా మంది పొరపాటు పడుతున్నారు. జ్ఞానం అంటే మనం ఏదో చదువుకుంటే వచ్చేది కాదు. జ్ఞానం ఆయనే ఇవ్వాలి. ఆయన దగ్గరే జ్ఞానం దొరుకుతుంది. ఆయన దగ్గర లేనివాడు జ్ఞాన విహీనుడు. ఆయన దగ్గర లేనివాడు జ్ఞానము లేనివాడు, జ్ఞానము లేనివాడు, జ్ఞానము లేనివాడుగా ఉంటాడు వాడు.
ఆయన కృప నిరంతరముండును.
ఆయన కృప అప్పుడు నిరంతరము నీ మీద ఉంటుంది అంటున్నాడు. కొలసీలకు రాసిన పత్రికలో యేసుక్రీస్తు గురించి చెప్పినప్పుడు ఒక మాట అంటాడు. 1వ అధ్యాయం 16-17లో,
ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవయు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను.
ఆకాశమందున్నవియును భూమందు ఉన్నవియును దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను ఆయన యందు మాత్రమే సృజించాడు. ఎవడైనా సరే ఆయన ఇస్తేనే పోస్ట్ ఉంది. ఈరోజు నాది పోస్టు నేను నెగ్గాను, నేను ఆయన ఇచ్చాడు అది అవకాశం నీకు. నువ్వు అవకాశం లేకపోతే జీవమే లేవు, బ్రతకే లేవు నువ్వు. కనుక గమనించాలి. 17లో ఇంకో మాట ఉంది.
ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు,
ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడును
ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు.
అది కనుక ఆయనే ముందున్నాడు, ఆయనే సృష్టికర్త, ఆధారం, అన్నిటికీ ఆధారం ఆయనే. నువ్వేది చూడాలన్నా అది ఆధారం ఆయన దగ్గర నుంచే వచ్చిందని ఆయన సృష్టికర్త అని బయలుపరిచే మాటలే ఇవి. 45:18లో యెషయా గ్రంథం.
ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు.
దేవుడు
ఆయన భూమిని కలుగజేసి దాన్ని సిద్ధపరిచి స్థిరపరిచెను.
స్థిరపరిచాడు.
నిరాకారముగా నుండునట్లు ఆయన దాన్ని సృజింపలేదు, నివాసం స్థలమగునట్లుగా దాన్ని సృజించెను.
అది ఆకాశం. అక్కడ ఆకాశము ఫస్ట్ మొదటి భూమి నిరాకారముగా ఉన్నది, ఆకారం లేదు, దానికి కనిపించలేదు. అటువంటి దాన్ని నిరాకారముగా ఉన్నదాన్ని ఆకారంగా చేసి దాని మీద మనుషులకు నివాస యోగ్యాలుగా చేశాడు. దాన్ని ఒక రూపంగా తీర్చిదిద్దాడు నీ కొరకు నా కొరకు సృష్టికర్త.
నువ్వు అనుభవిస్తున్నావే, అందమైన ప్రదేశాలకు వెళ్తావు, అందమైన చూస్తావు, ఇది ఎంతో బాగుందంటావు, ఇది అంటావు. మరి అది కలగజేసిన దేవుడు ఎంత గొప్పవాడో ఒక్కసారైనా గమనించావా? ఆ సృష్టికర్తను ఒక్కసారైనా గుర్తు చేసుకున్నావా? ఒక జంతువుని చూసి, ఒక పిట్టను చూసి, ఒక ఆకారాన్ని చూసి, ఒక గలుగుతున్నటువంటి ఒక పుష్పాలను చూసో, చెట్లు చూసో, కొండల కోయలను చూసో, నదులను చూసో అబ్బిరపోతున్నావే. ఇవన్నీ చేసిన సృష్టికర్తను గురించి నువ్వు ఎప్పుడన్నా ఆలోచించావా? ఆలోచించొక్కసారి. ఆయన సృష్టికర్త నేనే అని చెప్తున్నాడు. 5వ వచనం చూడమ్మా, 45లో.
నేను యెహోవాను, మరి ఏ దేవుడును లేడు.
నేను యెహోవాను, మరి ఏ దేవుడును లేడు,
నేను తప్ప ఏ దేవుడును లేడు.
నేను తప్ప ఏ దేవుడును లేడు, నేను తప్ప ఏ దేవుడు మీకు లేడు. చెప్పేస్తున్న డైరెక్ట్ ఆయనే, నేను సృష్టికర్త, నేనే కలగజేసాను, నేనే శాశ్వతుడిని, ఏ దేవుడును లేడు అంటున్నాడు. 44:8లో
మీరు వెరవకుడి, భయపడకుడి.
వెరవకుడి భయపడకుడి. ఇది ఆఖరి మాట. ఆఖరి మాట ఏమంటున్నాడంటే మీరు భయపడద్దు.
పూర్వకాలము నుండి నేను మీకు ఈ సంగతిని వినిపించి తెలియజేయలేదా? మీరే నాకు సాక్షులు. నేను తప్ప ఏ దేవుడు ఉన్నాడా?
మీరే సృష్టికర్త అని సాక్షులు చెప్పటానికే పెట్టాడు. పూర్వకాలం నుంచి మానవుణ్ణి ఎందుకు పెట్టుకున్నాడంటే ఆయన్ని మహింపరచటానికి, ఆయనకి సాక్ష్యంగా ఉండటానికి. ఎందుకు సృజించుకున్నాడు మానవుణ్ణి? మానవుడు మర్చిపోయాడు. 43:7 అంటాడు యెషయాలో, నా మహిమ నిమిత్తము సృజింపబడిన మీరు అంటాడు. ఆయన మహిమ నిమిత్తం, ఆయనకి సాక్షిగా ఉండటానికే మనం ఈ లోకంలో పుట్టాం. ఆ సృష్టికర్త నిన్ను సృష్టించాడు, నిన్ను కలగజేశాడు, తన స్వహస్తాలతో చేశాడు. ఈ సృష్టిని అంతటిని మానవ మాటతో చేసినట్లయితే నిన్ను మాత్రం తన స్వహస్తాలతో చేసి ఆయన రూపించి నీ రూపాన్ని, అందాన్ని, నీకున్నటువంటి సౌష్ఠాన్ని, నీకున్నటువంటి సమస్తమైంది సృష్టించింది ఆయనే. కనుక ఆయన సృష్టికర్త అనే మాటను తెచ్చుకుందాం. ఏ మతాలైనా సరే, ఏ సిద్ధాంతాల్లో అయినా కానీ, ఏ ఆధ్యాత్మిక భావన కలిగినా కానీ దేవుడు మొట్టమొదటిగా సృష్టికర్త అయి ఉండాలి. అన్ని చెప్తాయి సృష్టికర్త సృష్టికర్త, కానీ ఏం సృష్టించారు? సృష్టికర్త అని చెప్పేవాడు ప్రతివాడు ఉంటాడు, కానీ సృష్టిని సృష్టించింది ఎలా సృష్టించాడు, ఏమి సృష్టించాడు, ఎక్కడన్నా ఉన్నదా అంటే సృష్టి గురించి చెప్పడు, సృష్టిలో ఉన్న మానవుల గురించి చెప్తాడు. సృష్టి మానవులు వచ్చిన తర్వాత వాళ్ళ సృష్టి గురించి ఆలోచించిన వాళ్ళు వాళ్ళందరూ. కానీ సృష్టికర్త నీ గురించి నా గురించి ఆలోచించిన సృష్టికర్త అయిన నీ గురించి నా గురించి ఆలోచించిన సృష్టికర్త. అందుకే బైబిల్లో యెహోవా మాత్రమే దేవుడని ఆయన చెప్పాడు. మనము కూడా తెలుసుకోవాలి, ఆయన మాత్రమే. అందుకే ఆ దేవుడు పరలోకపు తండ్రి. పరలోకపు తండ్రి నిన్ను కలగజేసిన, ఈ లోకములో శరీరానుసారంగా నీ పితరులను కలగజేసిన దేవుడు, నిన్ను కలగజేసిన పరలోకపు తండ్రి ఆయనే. నీకు శరీరాన్ని ఇచ్చినా, నీకు ఆత్మనిచ్చినా, నీకు జీవాన్ని ఇచ్చినా, నీకు శరీరాన్ని ఇచ్చినా, నీకు దేనిచ్చినా ఆయన మాత్రమే తండ్రి. మానవాళి మరి సత్సంబంధము కలిగి ఉంటాడు. దేవుడంటే సత్సంబంధం, మంచి సంబంధం దేవునితో కలిగి ఉండాలి, కలిగి ఉండాలి. దేవుడు ధర్మము, న్యాయము, ప్రేమ, మానవుని పట్ల కరుణ, జాలి, దయ, కృప, కనికరం కలిగి ఉండాలి దేవుడంటే. దుష్ట సంరక్షణ కాదు, దుష్ట శిక్షణ, దుష్ట శిక్షణ కాదు, దుష్ట సంరక్షణ కావాలి. మరి పాపుల్ని ప్రేమించాడు, పాపులను తన కన్నాడు కాబట్టి ఆ ప్రేమను పోగొట్టుకోక తన కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి, కుమారుని యేసుక్రీస్తుగా ఈ లోకానికి వచ్చి ఆయన తను తాను రిక్తుడిగా చేసుకుని కల్వరి శిలువ మీద బలి అయి తిరిగి తన పిల్లల్ని తన బిడ్డలుగా చేసుకోవటానికి ఆయన ఎంతో మరి కలిగి ఉన్నాడు. ఎంతో కరుణ, జాలి, దయ కలిగి ఉన్నవాడు దేవుడై ఉండాలి. ఆయన సృష్టికర్త. కొంతమంది వ్యక్తులుగానో భూభౌతికమైన రూపాలుగానో మనం అనుకుంటున్నప్పటికీ, అందుకే కొరింథీ పత్రికలో దేవుళ్ళు దేవుళ్ళు అనబడిన వాళ్ళు ఉన్నానో మనకు ఒక్కడే దేవుడని చెప్పగలిగిన వాడు ఈయన ఒక్కడే. వాళ్ళు ఎవరో చెప్పలేదు నేనే అని. చాలా మంది ఉన్నారు నాతో పాటు సైన్యం అన్నారు వాళ్ళు. కానీ ఈయన అంటున్నాడు నేను ఒక్కనే దేవుంట్రా బాబు. వాళ్ళు నేను దేవుడిని అని ఎవరో చెప్పలేదు. వాళ్ళు రాసుకున్న వాళ్ళు ఎన్ని రాసుకున్నా ఏం రాసుకున్నా ఈయన మాత్రం నీకు నాకు రాసింది సత్యం ఏమిటంటే ఒకటే సత్యం, ఒకటే నిజం. ఆయన సృష్టికర్త, నిన్ను నిర్మించిన వాడు, నిన్ను కలగజేసిన వాడు, నీ కొరకు ఈ సృష్టి యావత్తును నిర్మించిన వాడు ఆయనే. కనుక ఆయన భౌతిక రూపంలో బయలుపరచడు. ఆయన ఆత్మీయ స్వరూపము కలిగి ఆత్మతో అనుసంధానము కలిగి ఉంటాడు ఎప్పుడూను. అనుసంధానం అంటే ఎప్పుడు హృదయంలో సంధిస్తూ ఉంటాడు ఆయన. ఏదో సీజనల్ కాదు, సీజనల్లో లేకపోతే సంవత్సరములో మరి కొన్ని సంవత్సరాలకు మరి కొన్ని నెలలకు వచ్చేది కాదు. ఇది అనుసంధానం. నీతో ఆయన ఆత్మ గనక నువ్వు కూడా ఆత్మలాగా ఆయన ఎప్పుడు కలిసి ఉంటది. మానవుడు ఆత్మ అయితే ఆయన కూడా ఆత్మే కనుక ఆయనలో నుంచి వచ్చిన మానవుడు ఆత్మస్వరూపి కనుక ఆయన ఎప్పుడు అనుసంధానం కలిగి ఉండాలి. సత్సంబంధం అన్నాడు మరి యోహాను పత్రికలు అన్నాడు సత్సంబంధము, అన్యోన్య సహవాసం అన్నాడు ఒకసారి.
ఆయనతో మనకి సహవాసం ఉండటమే సృష్టికర్త యొక్క విషయం. నీలో సృష్టించగలడు, నీలో కలగజేయగలడు లేని దాన్ని. ఒక్క మాటలో చెప్పాలంటే దేవుడంటే ఒక మతం కాదు, మత భావన అసలే కాదు. దేవుడు అంటే మానవుల్లో ఉన్న ఆత్మీయ భావన, ఆధ్యాత్మికమైనటువంటి భావనే సృష్టికర్త నీలో నాకు కలగజేశాడు. అంతేగాని ఏదో ఒక రూపంలోనో ఏదో ఒక మరి మత భావనలోనో నువ్వు వెళ్ళినట్లయితే దేవుణ్ణి నువ్వు తెలుసుకోలేదు. జీవితం యొక్క ఉద్దేశములను కలిగించి వాటిని మనకి మరి తనలాగా మనల్ని స్వీకరించాలనే కోరిక మాత్రమే దేవుడికి ఉంది. తను ఎవరో ఏ విధంగా నిన్ను ఆయనలో నుంచి ఈ లోకానికి పంపించాడో అదే విధంగా తిరిగి రావాలని ఆశించాడు. దేవుడు కోరుకున్నది అదే. నరునారా తిరిగి రండి, తిరిగి రండి అని పిలిచేవాడు కూడా ఆయన. ఎవరు పిలరు, ఆయన పిలుస్తాడు. నీకు ఇచ్చినటువంటి ధన్యతను బట్టి, నిన్ను బట్టి ఆ సృష్టికర్త చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, కనుక నేను మాత్రమే సృష్టికర్తను, నీలో ఉన్న ఈ సృష్టిలో ఉన్న ప్రతి దానికి సృష్టించేవాడని నేను. సృష్టి యావత్తు నాకు అనుసంధానమై ఉన్నది. అనుసంధాన స్థితిలో కలిగి ఉండాలి సృష్టికర్తను. ఆయన నీ జీవితంలో కూడా సృష్టించగల సృష్టికర్త. నీలో ఏది కావాలన్నా అది సృష్టించగల సమర్థుడు. అది అబ్రహాం చవి చూశాడు కాబట్టి లేని దాన్ని ఉన్న పిలిచివాడవైన నీవు అంటాడు. ఆయన ఒక్కడికే తెలుసు లేని దాన్ని సృష్టించగలడు నా జీవితంలో, లేని దాన్ని నా జీవితంలో కలగజేయగలడు అనే నమ్మకాన్ని మరి అబ్రహాము కలిగి జీవించాడు. కనుక ప్రియులారా, మనం నేర్చుకున్న మాట ఏంటంటే ఆయన సృష్టికర్త. ఆయన ఏది ఉన్నదో నువ్వు చూస్తున్నది, నువ్వు కలిగింది, నువ్వు ఉన్నది, నీవు నేను మన కలిగిన వారు కలిగిన వాటిని సమస్తాన్ని సృష్టించింది ఆయనే. ఆయన సృష్టికర్తగా ఆరాధించు, ఆయన సృష్టికర్తగా ఎరుగు, సృష్టికర్తగా ఆయన నువ్వు తెలుసుకున్నట్లయితే నీ జీవితంలో మరి అద్భుతాలు ఆశ్చర్యాలు చూస్తావు. అట్టి ధన్యతలో నిన్ను నన్ను ఆయన జ్ఞాపకం చేసుకుని గాక. ఆమేన్.